వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు, గురువు పాదాలకు, భగవంతుని పాదాలకు శిరస్సు వంచేసక ప్రణామం. అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు. ద్వాదశ రాసులు 2025లో సెప్టెంబరు మాసంలో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారము ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి 14వ తారీఖు వరకు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబరు 14వ తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రవి, బుధుడు, కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు. సెప్టెంబర్ 15 బుధుడు, సెప్టెంబర్ 17 రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు. కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో, దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలదొక్కోగలుగుతాము, కుటుంబ పరంగా నిలదొక్కోగలుగుతాము, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి, ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి, ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని మనకు పర్టికులర్గా తెలుస్తుంది. సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, సంతానపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఎదగాలనేటువంటి ఆలోచనలు ఉంటాయి, పిల్లలు ఏ విధంగా చదివిస్తే వారిని అద్భుతంగా మనం ఉన్నత స్థానానికి తీసుకెళ్ళచ్చు అనే ప్రణాళికలు రకరకాలైనటువంటి ఆలోచనతో ఉన్నవారికి కన్యారాశి వలన మీకు చాలా ఉపయోగం జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కన్యారాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో అనుకూలంగా ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. ఏ విధంగానైనా ముందుకు సాగగలుగుతారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేసేస్తారు, పిల్లల్ని ఆనందపరచగలుగుతారు. ఆగిపోయినటువంటి మీ పనులన్నీ కూడా చకచక ముందుకు సాగుతాయి, మంచి విజయాన్ని సాధిస్తారు. అలాగే అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్న పెద్దవాళ్ళకు కూడా కొంత ఉపశమనం లభిస్తుంది. వైద్యులను సంప్రదించండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. కొత్త కొత్త వారు పరిచయాలు అవుతారు. కొత్త కొత్త వాళ్ళ యొక్క పరిచయాల వలన మీకు కొంత లాభం జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ కన్యారాశి వారికి ఈ మాసంలో. కొత్తగా ప్రేమించుకున్నవారు, ప్రేమ వ్యవహారాల్లో పడ్డవారు, ప్రేమలో ముందుకు సాగే వారికి కూడా ఆనందదాయకంగా ఉంటుంది. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు, వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. వ్యాపారస్తులకు వ్యాపారాలలో మంచి మెళుకువలతోటి ముందుకు సాగుతారు. రకరకాలైనటువంటి డిస్కౌంట్లు పెడతారు, జనాల యొక్క మన్నల్ని పొందగలుగుతారు, మంచి లాభాలు పొందగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగ సమస్యల నుంచి బయటపడతారు. చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ మంచి క్వాలిఫికేషన్ ఉండి కూడా చిన్న ఉద్యోగాలతోటే పరిమితం కాకుండా పెద్ద పెద్ద ఉద్యోగాలకి ప్రయత్నాలు చేస్తారు. తప్పకుండా మంచి జీతాలతోటి మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది నిరుద్యోగులకు ఈ మాసంలో ఈ కన్యారాశి వారికి. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి మంచి అవకాశం ఉన్నది ఈ మాసంలో. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు, రిపీట్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కార్యాలయంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోగలుగుతారు, ప్రమోషన్లు పొందగలుగుతారు. మీకు నచ్చని చోటకి మిమ్మల్ని బదిలీ చేయటం వల్ల కొంత ఇబ్బంది పడతారు. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి రెండో సంతాన యోగం కూడా ఉంది. అలాగే సంతానంలో ఇబ్బంది పడేవారికి వైద్యులను సంప్రదించండి, తప్పకుండా మీ సమస్యల్ని పరిష్కారం అవుతాయి.
అలాగే జీవితం ఒక మలుపు తిరగబోతుంది ఈ రాశి వారికి. ఈ మాసంలో కొత్త మలుపు మిమ్మల్ని ఎదురు చూస్తూ ఉంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా అధికారుల యొక్క మన్ననల్ని పొందగలుగుతారు. కొన్ని బాధ్యతలు మీకు అప్పగించడం కూడా జరుగుతుంది ప్రభుత్వం వారు. మీరు సరి అయిన వ్యక్తిగా గుర్తించి మీకు ఆ బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది రాజకీయ నాయకులకి. టీవీ రంగంలోనూ సినిమా రంగంలోనూ ఉన్న నటులకు అధిక భాషలలో, ఇతర భాషలలో మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భాష రాదు అని బాధపడద్దు. మీకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. డబ్బింగ్ చెప్తారు కాబట్టి. ప్రొడ్యూసర్స్కి కొత్త కొత్త కథలు వినడం, ఆ కథల్ని చెయ్యాలి అనేటువంటి తపన కలగడం కూడా జరుగుతుంది. కొత్త కొత్త డైరెక్టర్లకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీ కథలకి తగిన ప్రొడ్యూసర్స్ కూడా ఏర్పడతారు. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పరచుకోండి. విభేదాలు రాకుండా ముందుగా జాగ్రత్త పడండి. పిల్లల కోసం మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా అమలు పరుచుకోండి. కుటుంబంలో పెద్దవారు యొక్క కోపం ఇచ్చినప్పటికీ మీరు ఓపిక సహనంతో ముందుకు సాగండి. మంచివారిగా గుర్తించబడగలుగుతారు. రిస్క్ చేయటానికి ప్రయత్నిస్తారు. ఏ పనినైనా చాకచక్యంగా చేసుకొని ముందుకు పోగలిగేటువంటి శక్తి మీకు ఉంది. కుటుంబంలో అందరూ మీకు సహకరిస్తారు. మిమ్మల్ని ఒక మంచి వ్యక్తిగా గుర్తిస్తారు. మీ యొక్క బాధ్యతలని, కుటుంబ బాధ్యతలని మీ మీద వేసుకొని వాటిని సక్రమంగా ముందుకు సాగించడం వల్ల మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారు. డబ్బు గురించి మిమ్మల్ని అందరూ వాడుకోవడం జరుగుతుంది. కేవలం మీ యొక్క డబ్బు కొరకు స్నేహాలు చేయడం, స్త్రీలు కూడా స్నేహాలు చేయడం, వారి యొక్క అవకాశాలని మీ డబ్బుతో వినియోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఎవరు నమ్మదగిన వారు, ఎవరు నమ్మదగిన వారు కూడా తెలుసుకోండి. కుటుంబంలోని వారి కోసం కొంత సమయాన్ని కేటాయించటం కూడా జరుగుతుంది. మీరు అంటే కుటుంబంతో కలిసి ఆధ్యాత్మిక పరంగా కొన్ని పుణ్యక్షేత్రాల్ని సందర్శించేటువంటి సమయం కూడా ఉంటుంది. ఆనందంగా కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు.
పోలీస్ కేసులు కానీ కోర్టు కేసులు కానీ ఇబ్బంది పెడుతున్నన్ని కూడా ఈ మాసంలో ఒక కొలిక్కి వస్తాయి. కోర్టు కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. పోలీస్ కేసులన్నీ కూడా మీకు మాఫీ చేయడం జరుగుతుంది. ఉద్యోగస్తులకు మీ మీద పడినటువంటి మచ్చలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు మీ మీద పడినటువంటి మచ్చలన్నీ కూడా తొలగిపోతాయి ఈ మాసంలో. బ్యాంకు లోన్లన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనేటువంటి ఆలోచనతో ఇతర రాష్ట్రాల్లో ఉన్న భాగస్వాములతో కలిసి ముందుకు సాగుతారు. స్త్రీలకు ఉద్యోగ రంగంలో ఎదుగుదల బాగా కనిపిస్తుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు ఇంకా ఎదగగలుగుతారు. బంధువులతో కలిసి మెలిసి ఆనందంగా ముందుకు సాగుతారు. ఆగిపోయినటువంటి వివాహ బాంధవ్య సంబంధాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. వాటి వల్ల మంచి లాభాలు పొందగలుగుతారు. పుణ్యక్షేత్రాలు కూడా సందర్శించడం జరుగుతుంది. కుటుంబ పరంగా అందరూ ఎటువంటి వాటికి లొంగిపోకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. గృహాలు కొనుగోలు చేస్తారు. ఆగిపోయినటువంటి గృహాలన్నీ కూడా రెనోవేషన్ చేసుకుని ముందుకు సాగుతారు. రిజిస్ట్రేషన్లు చేయించుకునే ముందు ఆలోచించి 1కి 4 సార్లు తెలుసుకొని మీ గృహాల్ని కానీ మీ యొక్క భూముల్ని కానీ రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు మంచి జరుగుతుంది. మోసగాళ్ళు మీ చుట్టూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి అవకాశాలు, ఎప్పుడు రానటువంటి కొత్త కొత్త క్యారెక్టర్లు నటులకి వచ్చేటువంటి సూచనలు. ఎప్పుడో డబ్బులు ఇవ్వాల్సిన వాడు కూడా ఇప్పుడు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతాడు మీకు. కొంతమంది ఎగ్గొట్టిన వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి సారీ చెప్పి మీకు డబ్బులు ఇవ్వడం, మీ యొక్క అవకాశాన్ని తదుపరిగా ఉపయోగించుకోవడం కూడా జరుగుతుంటుంది. ఎక్కువ అవకాశాలు వచ్చి కొన్ని వదులుకోవడం కూడా జరుగుతుంటుంది సినిమా రంగంలో వాళ్ళు. అన్ని రకాలుగా సినిమా రంగంలో వాళ్ళకి అద్భుతంగా ఉంది ఈ మాసం.